ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఎమ్మెల్యే కడుబండి చేతుల మీదుగా తామరపల్లి గ్రామంలో సచివాలయ భవనం మరియు రైతు భరోసా కేంద్రం ప్రారంభం. వివరాలు చూసుకుంటే, ఎస్కోట మండల కేంద్రంలో తామరపల్లి గ్రామంలో సచివాలయ నూతన భవనాన్ని మరియు రైతు భరోసా కేంద్రాన్ని ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు చేతుల మీదుగా ప్రారంభించారు. 4.5 సంవత్సరాలలో పేద ప్రజలు సంక్షేమం, అభివృద్ధియే లక్ష్యంగా జగనన్న పాలన అందించారని, ఇచ్చిన మాట ప్రకారం జగనన్న నవరత్నాలు అమలు చేశారని, సంక్షేమ పథకాల ద్వారా ఏ ప్రభుత్వం చేయలేని అభివృద్ధి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిందని ఆయన మాటలతో కొనియాడారు. అనంతరం సచివాలయం మరియు రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. ప్రతి గ్రామంలో సచివాలయ భవనాన్ని నిర్మించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువ చేయడం లక్ష్యంగా కులం, మతం, పార్టీతో సంబంధం లేకుండా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం ysrcp ప్రభుత్వం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు, జడ్పీటీసీ తూర్పాటి వరలక్ష్మి, ఎస్కోట జేసీఎస్ మండల ఇన్ఛార్జ్ ఎడ్ల కిషోర్, పద్మ, దొడ్డి రాంబాబు, డేగల సాయిలక్ష్మి, మండల యువజన అధ్యక్షుడు తూర్పాటి అప్పలరాజు, నరసంపేట బోకం అప్పారావు, ఎస్కోట మాజీ సర్పంచ్ జేడీకే రాజు, ఏఎంసీ డైరెక్టర్ కొట్యాడ శ్రీను, మార్లాపల్లి సన్నిబాబు, జక్క సింహాద్రి అప్పడు, తామరాపల్లి గురు వెంకటరమణ, బైలాపూడి అప్పలపాత్రుడు, లగుడు ఎర్నాయుడు, రంది ప్రసాద్, కందిపల్లి ఈశ్వర్రావు, తామరాపల్లి సర్పంచ్ భాస్కర్రావు, పిల్లాల రమణ, బైలాపూడి అప్పారావు, కోనమశివానిపాలెం గ్రామవాసులు బండ అప్పన్న, కృష్ణవేణి, మెంటి రాంబాబు, సత్యారావు, రామకృష్ణ, పోతురాజు, ఈశ్వర్రావు, అప్పారావు, మాజీ సర్పంచ్ పెంటయ్య, లచ్చంపేట భూమిరెడ్డి స్వామినాయుడు, భూమిరెడ్డి రామారావు, మల్లివీడు ఆదిరెడ్డి అర్జున్, మల్లివీడు పెదిరెడ్ల వెంకటేష్, పిల్లాల జ్యోతిరామ్ మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ తామరాపల్లి గ్రామ ప్రజలందరినీ కూడా ఉద్దేశించి ఈరోజు జగనన్న మాటగా మీకందరికీ ఒకే ఒక్క ప్రశ్న అడగడానికి ఈరోజు వచ్చాను నేను. ఈ రెండు భవనాలు ప్రారంభం చేయడం ఒక అంశం అయితే, జగనన్న సూటిగా మిమ్మల్ని ఒకే ఒక ప్రశ్న అడగమని చెప్పారు నన్ను. ఇక్కడ ఉన్న తామరపల్లి ప్రజలందరూ నేను అడిగే ప్రశ్నకి సూటిగా ఒక్క సమాధానం చెప్పాలా, శ్రద్ధగా వినండి. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇంటికి మేలు జరిగిందా లేదా అని ఒకసారి సమాధానం చెప్పండి. ప్రతి ఇంట్లో మేలు జరిగిందా లేదా? సచివాలయ పరిధిలో ఈరోజు చక్కనైన ఒక సచివాలయ భవనం, అదేవిధంగా మీ ఊరికి అటువైపు రైతు భరోసా కేంద్రం, ఈ రెండు భవనాల్ని ఈరోజు ఇనాగ్రేషన్ చేయడానికి మీ గ్రామ పెద్దలు ఎవరెవరైతే ఈ బిల్డింగ్లు కట్టారో మీ పెద్దలందరికీ
నిర్మించుకునే అవకాశం అన్ని మనకి ఇక్కడే డిజిటల్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్ మొత్తం మనం ఈ రోజుని ఎల్కోట వెళ్లాల్సిన అవసరం ఎవరికీ లేకుండా తామరాపల్లి గ్రామంలోనే మనకి అన్ని అందుబాటులోకి వచ్చే సచివాలయం, అలాగే రైతులందరికీ ఉపయోగపడే విధంగా రైతు భరోసా కేంద్రం, ప్రతి ఒక్కరికి వైద్యం అందే విధంగా వెల్నెస్ సెంటర్. వెల్నెస్ సెంటర్ ఇంకా తయారవ్వలేదు కానీ అది కూడా తయారైతే మనకి ఇక్కడ అన్ని ఉంటాయి. ఈ రోజున మనకి వైద్యం అందించడానికి కూడా దానికి సహకరించిన సిబ్బంది కూడా గ్రామంలో ఉన్నారు. మీ అందరికీ కోరుకునేది ఏంటంటే, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఎటువంటి వివాదాలకి వెళ్లకుండా మన గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా తోడ్పడతారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం.
లో ఆర్బీకే సెంటర్ని అలాగే గ్రామ సచివాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అమ్మ, మహిళలందరూ కూడా కొంచెం జాగ్రత్తగా వినండి. ఒకప్పుడు మనకి ఏదైనా పెన్షన్ కావాలన్నా, లేకపోతే మీ పిల్లలు చదువుకోవడానికి ఏదైనా సర్టిఫికేట్లు కావాలన్నా ప్రతి దానికి కూడా మనం ఎస్కోట మండలం వెళ్ళాల్సి వచ్చేది. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఈరోజు అలా కాకుండా, అలా వెళ్ళాలంటే ఒక రోజు ఒక పూట పని మానేసుకుని, ఒక 500 కూలి మానేసుకుని వెళ్ళాల్సి వచ్చేది. వెళ్తే వెళ్ళిన తీరా పని అవుతుందా అవ్వదో కూడా తెలియని పరిస్థితి. కానీ ఈరోజు అలా కాదు. మరి ఒకసారి మనం జగన్మోహన్ రెడ్డి గారు 2018లో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నిటినీ కూడా నెరవేర్చారు. రాగానే మీకు తెలుసు, వాలంటీర్ వ్యవస్థ ఫస్ట్ ఏర్పాటు చేశారు. అంటే ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి మీకు ఏంటేంటి కావాలి, మీరు ఏ పథకాలు అయితే అర్హులు ఉంటారో అన్నింటినీ కూడా వాలంటీర్ నుంచి మీకు పంపించి మీరే వాళ్ళే డైరెక్ట్గా సచివాలయానికి వచ్చి అప్లై చేసే పరిస్థితి తీసుకొచ్చారు.
విషయం, మాకు ఏ పథకాలు ఏ ఇంకోటి కావాలన్నా మా వందసి మా విలేజ్లో యాదవ్స్ బీసీ ఉండేవారు. ఎవరు ఎక్కడికి వెళ్ళకన్నా తెలియని పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు అలా కాదు. రైతు భరోసా నుంచి విత్తనాలు అవనియండి, ఈ సచివాలయం దగ్గర నుంచి caste and income, next current bill, other సౌకర్యాలన్నీ ఈరోజు ఎక్కువ వినియోగించుకుంటారు మా ఊరు ప్రజలు. అలాగే ఇంకో విషయం, మాకు డ్రైనేజీలు కొద్దిగా ప్రాబ్లం ఉన్నాయి సార్. మీరు వచ్చిన తర్వాత మా విలేజ్ చాలా చాలా బాగుపడ్డది. బాగుపడి మీకు 53 ఓట్లు 55 ఓట్లు లాస్ట్ టైము ఎక్కువ ఓట్లు వేయించాము మేము. ఈ టర్ము ఖచ్చితంగా మీరు చేసిన అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మా ఊరు వచ్చేసరికి 200 నుంచి 250 ఓట్లు అత్యధికంగా మా ఊరు గ్రామ పెద్దలందరూ వేయించే బాధ్యత మేము తీసుకుంటామని మీ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.